Astrology topic ఛానల్కి స్వాగతం అండి. 2025 మే 9వ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు కన్యారాశిలో హస్తా నక్షత్రం మీద సంచారం చేయుచున్నాడు. హస్తా నక్షత్రాధిపతి చంద్రుడే. మేషం, ఆరోగ్యంకి జాగ్రత్త పడాలి, కోపాన్ని నియంత్రించాలి, అధిక వ్యయాన్ని అవాయిడ్ చేయాలి. వృత్తి వ్యాపారాలకి అనుకూలం లేదు. వృషభం, ఈరోజు వీరికి చాలా బాగుంటుంది, అయితే ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి. మిథునం, పర్లేదు, బాగానే ఉంటుంది. మదర్ ఆరోగ్యంకి జాగ్రత్త అవసరం, దంపతుల మధ్య సఖ్యత అవసరం. కర్కాటకం ఓవరాల్గా బాగుంటుంది. సింహం, ఆదాయం ఖర్చులు మీద ప్రభావం ఉంటుంది వీరికి. వృత్తి ఉద్యోగాలకి సమస్య రావచ్చు. కన్య, ఈరోజు అనుకూలతలు తక్కువ ఉంటాయి, ఆదాయం ఉన్నా కానీ వాహనంతో జాగ్రత్తగా ఉండాలి, స్లిప్ అయ్యే అవకాశం. తుల, ఆరోగ్యంకి, దంపతుల మధ్య, కుటుంబానికి సంబంధించి శ్రద్ధ తీసుకోవాలి. వృశ్చికం బాగానే ఉంటుంది, కానీ క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకునేది సంతానానికి హాని కలిగేదిగా ఉండొచ్చు. ధనస్సు, వీరికి ఈరోజు బాగానే ఉంటుంది. మకరం, కుటుంబ విషయాలకి టెన్షన్లు ఉండేది ఉంది, మిగతా బాగుంది. కుంభం, పర్లేదు, బాగానే ఉంటుంది, కానీ తొందరపాటు నిర్ణయాలు చేయరాదు. మీనం, ధనలాభాలు అనుకున్నంత రాకపోవచ్చు. వ్యక్తిగత సంబంధాలు, జాబులో ప్రత్యర్థుల సమస్యలు రావచ్చు. సూర్యారాధన, విష్ణు పూజలు శ్రేష్టం. Please subscribe my channel, share and like it. Thank you very much.